Hi friends, welcome to U M Telugu vlogs. ఈరోజైతే ఎలక్ట్రికల్ కుక్కర్లో గుత్తి వంకాయ కర్రీ ఎలా చేసుకోవాలో చూసేద్దాము. నేనైతే ట్రై చేశాను, బాగా వచ్చింది. మీకు నచ్చినట్లయితే మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. ఈ వీడియో అయితే బ్యాచిలర్స్కి బాగా యూజ్ అవుతుందని అనుకుంటున్నాను. ఎందుకంటే మ్యాక్సిమం బ్యాచిలర్స్ ఎలక్ట్రికల్ కుక్కర్లోనే కుక్ చేసుకుంటారు కాబట్టి. ఫస్ట్ అయితే వంకాయల్ని తీసుకొని కట్ చేసుకుని సాల్ట్ వాటర్లో అయితే ఒక టెన్ మినిట్స్ ఉంచాలి. ఆ తర్వాత వంకాయలు అనేది బాగా అయితే వాష్ చేసుకోవాలి. నెక్స్ట్ ప్రాసెస్ వచ్చేసి
మిక్సీ జార్లోకి ఒక బిర్యానీ ఆకు, మూడు లవంగాలు, రెండు యాలకులు, ఒక చిన్న దాల్చిన చెక్క, రెండు టేబుల్ స్పూన్ ధనియాలు, ఒక టేబుల్ స్పూన్ జీలకర్ర, ఒక టేబుల్ స్పూన్ పల్లీలు అయితే వేసుకొని మిక్సీ పట్టుకోవాలి. మీ దగ్గర నువ్వులు, గసగసాలు, జీడిపప్పు అండ్ ఎండు కొబ్బరి ఉన్నట్లయితే అవి కూడా ఒక్కొక్క టేబుల్ స్పూన్ యాడ్ చేసుకోండి. నా దగ్గర అయితే అవి ఏమీ అవైలబుల్గా లేవు, అందుకే నేనైతే అవి ఏం వేసుకోలేదు. నా దగ్గర ఉన్న ఇంగ్రీడియంట్స్తో మాత్రమే నేనైతే ప్రిపేర్ చేసుకున్నాను. మీ దగ్గర ఉంటే అవైతే యాడ్ చేసుకోండి. వాటి వల్ల అనేది కర్రీ టేస్ట్ చాలా బాగా వస్తుంది. కర్రీ అనేది చాలా బాగుంటుంది టేస్టీగా. సో మీరు అవన్నీ కంపల్సరీ యాడ్ చేసుకోండి. నేను ఇట్లా వీడియోలో చూపిస్తున్నట్టుగా ఇట్లా మిక్సీ అయితే పట్టుకోవాలి. ఇలా మిక్సీ పట్టుకున్న దాంట్లోకి రెండు పచ్చిమిర్చి, అల్లం, వెల్లుల్లి అయితే వేసుకోవాలి. మీ దగ్గర అల్లం వెల్లుల్లి పేస్ట్ ఉంటే అది ఒక టేబుల్ స్పూన్ అయితే వేసుకోవచ్చు. నా దగ్గర అయితే అల్లం వెల్లుల్లి పేస్ట్ లేదు, అందుకే వెల్లుల్లి అల్లం అయితే విడివిడిగా వేసుకున్నాను. తర్వాత ఒక టూ ఆనియన్స్ తీసుకొని కట్ చేసుకుని అయితే వేసుకోవాలి. అండ్ టూ టొమాటోస్ కూడా కట్ చేసుకొని మిక్సీలో వేసుకోవాలి. అండ్ ఒక టేబుల్ స్పూన్ కారం, ఒక టేబుల్ స్పూన్ ఉప్పు అయితే వేసుకొని మిక్సీ అయితే పట్టుకోవాలి. ఇట్లా చేసుకోవడం వల్ల మీకు టైం అనేది సేవ్ అవుతుంది, కర్రీ కూడా ఫాస్ట్గా అయిపోతుంది. సో మీరు ఇట్లా వీడియోలో చూపిస్తున్నట్టుగా ఇంగ్రీడియంట్స్ అన్నీ ఒకేసారి వేసుకొని ఇట్లా మిక్సీ అయితే పట్టుకోవాలి. వీడియోలో చూపిస్తున్నట్టుగా ఇట్లా పేస్ట్లు అయితే మిక్సీ పట్టుకోవాలి. సో దీనివల్ల మీకు టైం అనేది బాగా సేవ్ అవుతుంది, కర్రీ కూడా చాలా బాగా వస్తుంది. ఆ తర్వాత ఎలక్ట్రికల్ కుక్కర్ అనేది ఆన్లో పెట్టుకొని అది బాగా హీట్ అయిన తర్వాత ఆయిల్ అనేది యాడ్ చేసుకోవాలి. ఆయిల్ కూడా బాగా హీట్ అయిన తర్వాత అందులోకి మనం కట్ చేసుకున్న వంకాయలు వేసుకోవాలి. ఆ వంకాయలు వేసుకున్న తర్వాత అవన్నీ బాగా ఫ్రై అయ్యే వరకు కాసేపు మూత పెట్టి అలాగ ఉంచి ఒక టెన్ మినిట్స్ ఆ తర్వాత మధ్య మధ్యలో మిక్స్ చేస్తూ ఉండాలి. అవి కొంచెం సాఫ్ట్ అయ్యేంత వరకు మనమైతే ఆయిల్లో ఫ్రై చేయాలి. ఇలా ముందుగా ఆయిల్లో ఫ్రై చేసుకోవడం వల్ల అయితే వంకాయలు అనేవి చాలా సాఫ్ట్గా ఉంటాయి, మనం తినేటప్పుడు ఈజీగా నోట్లో కరిగిపోతాయి. సో ముందుగానే ఆయిల్లో అనేది ఫ్రై చేసుకోవాలి.
వీడియోలో చూపిస్తున్న విధంగా వంకాయలు ఇట్లా సాఫ్ట్ అయ్యే వరకు ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్న వంకాయల్ని వేరే బౌల్లోకి అయితే సెపరేట్గా తీసేసుకోవాలి. మనం వంకాయలు ఫ్రై చేసుకున్న ఆయిల్లోనే ఇందాక ప్రిపేర్ చేసుకున్న పేస్ట్ని అయితే వేసుకోవాలి. నేనైతే ఒక పచ్చిమిర్చి కూడా ఆయిల్లో వేసాను, ఎందుకంటే మేము కొంచెం స్పైసీ తింటాము. సో అయితే నేను వేసుకున్నాను, మీరు కావాలంటే మీరు కూడా వేసుకోవచ్చు. ఎందుకంటే ఇందాక ఆల్రెడీ మనం పేస్ట్లో టూ పచ్చిమిర్చి అయితే యాడ్ చేసాము. సో అవసరం లేదు అనుకుంటే స్కిప్ చేసేయండి. మేమైతే తింటాం కాబట్టి ఒక పచ్చిమిర్చి అయితే వేసాను నేను. మాకు కారం ఎక్కువ కావాలి కాబట్టి. ప్రిపేర్ చేసి పెట్టుకున్న మసాలానైతే ఆయిల్లో వేసి ఒక ఫైవ్ మినిట్స్ మూత పెట్టి అలా ఉంచాలి. మధ్య మధ్యలో అయితే మిక్స్ చేస్తూ ఉండాలి, లేదంటే అడుగంటేస్తుంది. సో చూసుకుంటూ ఉండాలి, లేకపోతే మాడిపోయి కర్రీ అనేది పాడైపోతుంది. వీడియోలో చూపిస్తున్న విధంగా ఆయిల్ పైకి తేలే వరకు కూడా మసాలా అనేది బాగా ఫ్రై చేసుకోవాలి. చూసారుగా మసాలా అనేది బాగా ఫ్రై అయిపోయింది. ఇప్పుడు ఇందులోకి మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న వంకాయలను అయితే యాడ్ చేసేసుకోవాలి. ఇలా యాడ్ చేసుకున్న తర్వాత ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఒక టూ మినిట్స్ అయితే అలా ఉంచేయాలి. అప్పుడు ఈ మసాలా అనేది వంకాయలకి బాగా పడుతుంది. తినేటప్పుడు టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఇట్లా వంకాయలకి మసాలా బాగా పట్టిన తర్వాత మనం మన గ్రేవీకి తగినంత వాటర్ అయితే మనం వేసుకోవాలి. వాటర్ అనేది మనం ఎంత కావాలంటే గ్రేవీ దాన్ని బట్టి వాటర్ అనేది యాడ్ చేసుకోవాలి. అలాగని మరీ ఎక్కువ వాటర్ యాడ్ చేసుకుంటే కర్రీ టేస్ట్ అనేది పోతుంది. ఇలా వాటర్ యాడ్ చేసుకున్న తర్వాత ఒక ఫైవ్ మినిట్స్ అయితే మూత పెట్టేసిన తర్వాత కొంచెం మరిగిన తర్వాత మనం టేస్ట్ అయితే చూడాలి. ఉప్పు కారం సరిపోకపోతే ఈ టైంలోనే కొంచెం యాడ్ చేసేసుకోవాలి. నాకైతే అన్నీ కరెక్ట్గా సరిపోయాయి. సో నేనేం యాడ్ చేయట్లేదు. ఒక ఫైవ్ మినిట్స్ అయితే అలా మూత పెట్టి ఉంచుతున్నాను. మనకైతే కొంచెం గ్రేవీ అయితే దగ్గర పడే వరకు, కొంచెం తిగ్గా వచ్చే వరకు కూడా మనం ఇదైతే మరగనివ్వాలి. చూసారుగా కర్రీ అయితే ఎంత బాగుందో, స్మెల్ అయితే చాలా బాగా వస్తుంది. మనం ఈ ప్రాసెస్ ఫాలో అవ్వడం వల్ల మనకి టైం అనేది సేవ్ అవుతుంది, త్వరగా కర్రీ అనేది కూడా అయిపోతుంది. వంకాయలు కూడా చాలా సాఫ్ట్గా అయితే కుక్ అయ్యాయి. చూ చూడండి గ్రేవీ కూడా చాలా బాగా వచ్చింది. నాకైతే చాలా బాగా నచ్చింది స్మెల్ అయితే. కర్రీ కూడా ఆల్మోస్ట్ ప్రిపేర్ అయిపోతుంది. ఇంకొక టూ మినిట్స్ ఆగితే కొంచెం థిక్గా అవుతుంది. అప్పుడైతే మనం ఒక బౌల్లోకి అయితే సర్వ్ చేసేసుకుందాము. మనకు కావాలి అంటే కొత్తిమీర కూడా యాడ్ చేసుకోండి. కొత్తిమీర యాడ్ చేయడం వల్ల చాలా బాగుంటుంది. కానీ నా దగ్గర కొత్తిమీర కానీ ఇవేమీ అవైలబుల్గా లేవు, అందుకే నేనైతే వేయట్లేదు. మీరైతే కర్రీ అంతా బౌల్లోకి తీసేసుకున్న తర్వాత కొంచెం కొత్తిమీరతో గార్నిష్ చేసుకుంటే సూపర్ అయితే ఉంటుంది కర్రీ. చూడండి చాలా బాగుంది కర్రీ అయితే. మీరు ఇలాగే నన్ను సపోర్ట్ చేస్తూ ఉండండి. ఇలాంటి ఎన్నో వీడియోస్ మీకోసం పెడుతూనే ఉంటాను. Please like, share and subscribe to my channel. Thank you friends, bye.